ఇప్పుడు అక్కడ టైం ఎంత అయిందండి? అవునా, ఇక్కడ ఉదయం 9 అయిందండి. చింటూ పంటూ ఇద్దరూ నిద్ర లేవలేదు. హలో హలో, చెత్త ఫోను. ఏదైనా ఇంపార్టెంట్ విషయం మాట్లాడేటప్పుడే లైన్ కట్ అవుతుంది.
ఓహో, టెలిఫోన్ బిల్ తగ్గించారా? మళ్ళీ పెంచుతున్నారేంటి?
పోరా పో. బుజ్జి, సత్తికి మేకప్ చేయాలంట.
హలో, కట్ అయింది.
Hello,
We calling from Andhra Bank.
Sita, ఎలా ఉన్నావు?
సీతానా?
చెప్పు.
ఇవాళ మ్యాథ్స్ క్లాస్ ఉందా?
మ్యాథ్స్ క్లాసా? ఉందే.
సో నేను బస్ స్టాప్ లో వెయిట్ చేయనా?
నువ్వు చేయి, కానీ నాకు టైం పట్టొచ్చు. నీకేంటి బాబు, నువ్వు మామూలుగా వచ్చేస్తావు, నేను కిటికీలోంచి దూకి రావాలి.
అమ్మాయి, నేను ఆఫీస్కి వెళ్తున్నా, టిఫిన్ బాక్స్ మర్చిపోకుండా తీసుకెళ్ళు.
బాయ్ నాన్న.
బాయ్ నాన్న.
ఏంటి మంచి పాటలు వినిపిస్తున్నాయి? ఏ టీవీ ఛానల్?
అమ్మ టీవీ.
అమ్మా టీవీనా? అదెప్పుడు పెట్టారు?
ఏ టీవీ ఏం కాదు, అమ్మ పాడుతుంది. ఏయ్ వింటావా?
వింటాను సిద్ధు.
అచ్చంగా నాతోనే నిత్యం ఉంటానంటే చేయార చేర తీసుకోనా, నువ్వు వస్తానంటే నేను తింటానా. తరిగెడ తరిగెడతా.
బాగుందా?
బాగుందా ఏంటి సిద్ధు? సూపర్. మీ అమ్మకు మంచి ఫ్యూచర్ ఉంది.
మా నా ఫ్రెండ్ మంచి ఫ్యూచర్ ఉందంట.
ఒకటేసేనంటే
వెయిట్ చేస్తాను, వచ్చే.
ఏమిట్రా నా గొంతు ఊరంతా వినిపించేసావా?
నేను చెప్తే నువ్వు వినవు. నీకు నిజంగానే మంచి ఫ్యూచర్ ఉందమ్మా.
నిజంగానా? ఒరే, నువ్వెప్పుడు ఇలా హ్యాపీగా నవ్వుతుంటే ఎంత బాగుంటుందిరా.
నాకేదైనా ప్రాబ్లం వస్తే నువ్వు ఉన్నావు కదా.
ప్రాబ్లం ఏమిట్రా?
అదే నన్ను హ్యాపీగా ఉంచడానికి నువ్వు ఉన్నావు కదా అని. సరే, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, తర్వాత వస్తా.
ఒరే టిఫిన్ చేసి వెళ్ళరా.
నాకొద్దమ్మా.
రే సిద్ధు, నాకు తలనొప్పిగా ఉంది, నువ్వు ఆఫీస్కి వెళ్ళు. ఈ ఫైల్ చారీకి ఇచ్చేసి స్టేట్మెంట్ చెక్ చేసి ఆడిట్కి పంపించమని చెప్పు. అలాగే ఎస్ఎస్ కన్స్ట్రక్షన్స్ పంపించాల్సిన ప్లాన్ లో కరెక్షన్స్ ఉన్నాయి, అవి చూసి పంపించు. ఆ తర్వాత మీ అన్నయ్య బాంబే నుంచి రావడం లేట్ అవుద్ది. ఆ ఐరన్ లోడ్ గురించి ఆ వెంకట్ గారికి చెప్పాను, వాడు మైండ్ లెస్ ఫుల్, ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తాడు. నువ్వు దగ్గరుండి చూసుకో.
అలాగే నాన్న.
ఏం చేస్తున్నారు? సరే, ఇలాగే వెళ్తావా?
చారి అంకుల్ ఎక్కడ?
Morning sir.
రా సిద్ధు.
చారి అంకుల్, అకౌంట్ స్టేట్మెంట్ ఆడిటర్కి పంపించాలి.
నాన్నగారు ఫోన్ చేశారు ఇప్పుడే, అవి ప్రింట్అవుట్కి ఇచ్చాను. మీరు వెళ్ళి రూమ్లోకి వచ్చండి, జస్ట్ ఒక సైన్ చేస్తే చాలు.
నాన్న.
Hello sir.
Hello sir. Morning sir.
Clients కి అర్జెంట్ గా డిజైన్స్ డిస్పాచ్ చేయాలి.
నాన్నగారు చెప్పారు సార్.
మార్క్ చేశాను చూడు.
కానీ అందులో కరెక్షన్స్ ఉన్నాయి.
చేసేసాను సార్, నాన్నగారికి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను.
Top edge.
Nice, continue.
అలాగే లెఫ్ట్ సైడ్ కూడా.
సార్ సార్ ఓకే సార్, అలాగే సార్, ఉంటాను సార్. నమస్తే సార్.
నాన్నగారా?
అవును సార్.
చెప్పారా?
చెప్పారు సార్.
చేయండి. Come in. Come come.
Sign sir. Me feelings అర్థం చేసుకోగలను సార్. ఆయన ఎప్పుడు అంతే.
చెప్పింది చేయండి, ఎక్స్ట్రా వద్దు. ఇంకోసారి ఆయన గురించి మాట్లాడితే వేరే ఆఫీస్ వెతుక్కోవాల్సి వస్తుంది.
Sorry sir.
రేయ్, ఆ లోన్ విషయం ఏమైందిరా?
Very good, excellent, బాగుందయ్యా, చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. నీ ప్రాజెక్ట్ వర్క్ చూస్తే ఎవరికైనా లోన్ ఇవ్వాలనిపిస్తుందయ్యా. సరే, గ్యారంటీ ఏమిస్తావు మరి? ఏదో ఒకటి పెట్టాలి కదా.
అలాంటి ఏం లేవు సార్.
చా, ఎలా కనపడుతున్నాను నీకు?
సార్
జస్ట్ వెయిట్, జస్ట్ వెయిట్, చెప్పు చెప్పు చెప్పు, పర్లేదు
సార్.
Sir please.
చూడమ్మా, ఇంత పెద్ద లోన్ కావాలంటే కనీసం సెక్యూరిటీ కావాలి కదా. Do one thing, మీ నాన్నగారిని పిలవండి, ఆయన నేను క్లియర్ గా మాట్లాడుకుంటాం. ఆయన వస్తే సెక్యూరిటీ సంతకం తీసుకుని పంపిస్తాను. హలో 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 హలో, ఏమన్నా లేచి వెళ్ళిపోతున్నావు? తేరగా ఉన్నాను కదా అని 25 లక్షలు లోన్ అడిగా బానే ఉంది, సెక్యూరిటీ అడిగితే తప్పొచ్చిందా?
సార్ 25 లక్షలు వాడికి లెక్క కాదండి, వాళ్ళ నాన్న అడిగితే కోట్లు ఇస్తారు.
చా, అంత సీన్ ఉందంటే ఎవరు బాబు వాళ్ళ నాన్న?
అరవింద్ గారని రాగసుధా కన్స్ట్రక్షన్స్ కి ఎండి.
మరి ఆ విషయం ముందే చెప్పొచ్చు కదయ్యా. కూర్చో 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 బాబు, కూర్చో.
కూర్చోరా,
భలేవాడివయ్యా. ఈ విషయం మీ నాన్నగారి చేత చిన్న ఫోన్ చేస్తే సరిపోయేది కదా. ఓహో, అది కూడా కుదరదన్నమాట. Okay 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 okay. వెనకటికి నీలాంటి వాడు ఎంబీబీఎస్ చదువుకుని మెడికల్ షాప్ పెట్టుకున్నాడంట. మీ నాన్నంత పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీకి ఎండి అయినప్పుడు మళ్ళీ నువ్వు 25 లక్షలు అప్పు తీసుకుని మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం ఏంటయ్యా? సో ఫన్నీ అయితే.
సార్ ప్లీజ్, నేను నా కాళ్ళ మీద నిలబడాలని ఆశపడుతున్నాను సార్, అంతే సార్.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
Thank you sir.
అబ్బా,
బ్లాక్ ఎన్ ఏ
మేమే విన్ అవుతాం.
ఏరా పని అయిపోయిందా?
అయిపోతుంది నాన్న.
అయిపోయిందన్నాడు.
ఆఫీస్ పని అయింది నాన్న.
నువ్వు ఆడమ్మా.
బాబు గారు పొద్దున్నుంచి ఒకటే గేమ్స్.
వస్తున్నామ్మా.
ప్లేస్ ఖాళీ అయింది కదా, వీళ్ళు ఆడతారా?
వద్దురా, అందరు ఆట ఆయన ఆడతారు.
సరే సిద్ధు రా, ఈ గేమ్ ఫినిష్ చేద్దాం రా. కూర్చో.
రారా.
నువ్వు కొట్టు, బ్లాక్ బ్లాక్ కొట్టు, బ్లాక్.
రే అన్నయ్య, ఇంకా మూడే మూడు కాయిన్స్ ఉన్నాయిరా. 1000 రూపాయలు పందెం కొట్టేరా ప్లీజ్.
రే ఆగా, ఏం కొడుతున్నావు?
White corner pocket.
ఏ ఇక్కడ స్ట్రైట్ ఉందిగా, ఇక్కడ పెట్టి just slowly hit it, just hit it slowly. Yes,
Nice రా.
నువ్వు ఆడాలి. రెడ్ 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 కొట్టు, రెడ్ కొట్టు, స్ట్రైట్ టు the poach. ఒక నిమిషం, ఒక నిమిషం, పౌడర్ ఉండాలి రా. It's easy then. Yeah, ఇక్కడ straight. Okay, next pawn clear చేయాలి ఇప్పుడు నువ్వు. ఇదిగో ఇక్కడ పెట్టుకొని స్ట్రైట్ ఫాలో, కాన్ఫిడెంట్ గా కొట్టాలి. వన్ మ్యాన్ ఆడు. అరే ఇక్కడ కాదురా, ఇక్కడ పెడితే కొడుతుందిగా, కొట్టు ఇప్పుడు.
ఓ నో,
వావ్, నీ కొడుకు ఆడడం బాగానే నేర్చుకున్నాడే,
కొట్టేశాడా?
లేదు లేదు,
బాగానే నేర్చుకున్నాడు.
ఆయన నమ్మకు, ఆయన కావాలని ఓడిపోతాడు.
Cheating cheating.
Hello, hey, కోపంగా ఉన్నావా? యాక్చువల్లీ హాసిని, ఏమైందంటే I'm
sorry Siddhu.
సారీయా? ఏ
పాపం, నా కోసం నువ్వు చాలాసేపు వెయిట్ చేస్తుంటావు.
అయితే రాలేదా నువ్వు? ఎందుకలా చేసావు? నీకోసం ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా? అక్కడ అందరూ నన్ను అదో రకంగా చూశారు.
ఫస్ట్ టైం దొరికిపోయాను సిద్ధు, అర్థం చేసుకో.
దొరికిపోయావా?
నిన్ను చూడ్డానికి రోజులాగే కిటికీలోంచి దూకేనా ప్రిన్సిపల్. నవ్వొద్దు సిద్ధు.
సారీ. తర్వాత ఏమైంది?
ఏమైంది, ఎగ్గొట్టిన క్లాసులన్నీ ఒకేసారి కూర్చోబెట్టి చెప్పారు. ఆ గణిత రాక్షసి సిద్ధు. తర్వాత ఏం జరిగిందంటే విను సిద్ధు,
చాలు ప్లీజ్, నేను ఇంకా నవ్వలేను. హాసిని ప్లీజ్, చెప్పేది విను, తర్వాత కలిసి చెప్పు.
అది నేను
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా వల్ల కాదు. ఫోన్ పెట్టే ప్లీజ్, పెట్టే ప్లీజ్.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.